Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట Hosanna Gospel Center పరిచర్యల తరపున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ దిన వాక్య భాగంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి నిర్గమకాండం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుకుందాం. వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను అన్న మాట ఇందులో రాయబడ్డం అనేది జరిగింది. మనందరికీ తెలుసు ఏమనంటే, మనం ఆరాధించే దేవుడు చూడగలడు, వినగలడు, మాట్లాడగలడు అని. నిజమే, మనం పెట్టే మొర ఆయన వింటాడు. ఆయన వినగల చెవులు కలిగిన వాడు ఆయన. మీ మొర వినడానికి, వినలేకపోవటానికి నా చెవులేం మందం కాలేదు అన్నాడు ఆయన. నిజమే, ఆయన మాటలు మనం విన్నప్పుడు మనకు అర్థమయ్యేది ఒకటే. మనం చదివిన లేఖన భాగం ఈ నిర్గమకాండంలో రెండు ఇరవై మూడులో వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరింది అని రాయబడ్డం జరిగింది. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిస బ్రతుకులు బ్రతుకుతున్న ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాలు వారు పెట్టిన ఇదిగో మొర్ర దేవుని దగ్గరికి చేరింది. మన ప్రార్థన ఎప్పుడైతే దేవుని దగ్గరికి చేరిందో వెంటనే మనకు ప్రతిఫలము మన దగ్గరికి వస్తుంది. వారు పెట్టిన మొరని విన్న దేవుడు వారి కొరకు ఒక నాయకుడిని పంపాడు. వారి కొరకు ఒక చక్కని యోధుణ్ణి పంపించాడు, మోషేని పంపించాడు. అక్కడ రాయబడిన మాటలు అవే కదా, వారు పెట్టిన మొర నా యొద్దకు చేర్చబడింది కాబట్టి నేను విడిపిస్తానని చెప్పని మోషేని పంపుతూ పలికిన మాటలు ఈ మాటలు. మరి ఈరోజు మన జీవితంలో కూడా మీరు గమనించాల్సింది ఒకటే, మన నోట వచ్చే ప్రతి ప్రార్థన మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు వారు వింటున్నారు. ఇదిగో ఆయన వినటం మాత్రమే కాదు, తప్పనిసరిగా మనం అడిగినవి కార్యాలుగా మన ముందు ఆయన ఇదిగో వాటిని జరిగించి మన జీవితానికి మేలు చేయబోతున్నారు. ఈ సంగతి మనం గమనించాలి. ఉదయాన్నే లేచి ఉంటారు, దేవుని మాటలు చదువుకుని ఉంటారు, ప్రార్థన చేసుకుని ఉంటారు. ఏదైతే మీరు అడిగారో అది ప్రభు చెంతకు చేరిందని, తప్పనిసరిగా మీరు అడిగింది ఆయన చేస్తారని మనం నమ్మాలి. ఈరోజు మనం ఏదైతే అడిగి పెడుతున్నామో క్షేమాన్ని ఇమ్మని, నెమ్మదినిమ్మని, పిల్లల కాపుదలిమ్మని, అన్ని విషయాలలో తోడుగా ఉండమని, ఆయన సన్నిధి మనతో రమ్మని ఏదైతే అడుగుతున్నామో ఆయన విని అలా మర్చిపోయేవాడు కాడు, తప్పనిసరిగా దాన్ని నెరవేర్చేవాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ఉంటున్న మన జీవితంలో మన ప్రార్థనలన్నీ ఎక్కడ చేరుతున్నాయి? అక్కడ రాయబడిన మాట మనం గమనిస్తే మన ఇదిగో మన పెట్టిన మొర ఆయన యొద్దకు చేర్చబడిందంట. తప్పనిసరిగా మన ప్రార్థనలన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. మనం అడిగినవన్నీ ఆయన తప్పనిసరిగా నెరవేరుస్తాడు. అదిగో నువ్వు ఏదైతే అడిగావో అది నీ పిల్లల విషయంలో అది నెరవేర్చడం నువ్వు చూస్తావు. నీ ఆర్థిక విషయాలు ఏదైతే అడిగావో అది నువ్వు కళ్ళారా చూడగలుగుతావు. నీ కుటుంబ విషయంలో, నీ ఆత్మీయ విషయంలో ఏదైతే నీ జీవితంలో ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు మొరపెట్టుకున్నావో వాటన్నిటిని ఆయన కార్యాలుగా మన జీవితంలో జరిగించి ఆయన నామానికి మన ద్వారా మహిమ తెచ్చుకొనును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఏదైనా మీరు ఇచ్చిన వాక్కును బట్టి వందనాలు. నీ లేఖనాలను పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవా. మా ప్రార్థనలన్నీ నీ దగ్గరికి చేరుతూ ఉండగా అడిగినవన్నీ నెరవేరుస్తూ కృపాక్షేమాలు వెంట ఉంచమని యేసు పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.